Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
లే కా మీరేం కొత్తగా చెప్పొద్దు, పాత వాళ్ళమేలే. మేము పాత వాళ్ళమే.
పోమా.
మీకేది బాగా వస్తే అది తీసుకో.
Okay madam.
ఆ పక్క కూర్చొని ఉండాలి మా.
ఫేస్ ఇవాళకి తిప్పండి.
ఈరోజు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి సారి డెబ్బై రెండవ సంవత్సరం పుట్టినరోజు, డెబ్బై ఆరవ సంవత్సరం పుట్టినరోజు వేడుకలు ఇక్కడ టౌన్లో, కడప టౌన్లో కైలాస్ ప్రింటింగ్ ప్రెస్ ఎదురుగా మానసిక వికలాంగుల రాస్ దాంట్లో రాజశేఖర రెడ్డి సార్ బర్త్డే చేసుకోవడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన బర్త్డే పిల్లల మధ్య చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎందుకంటే ఆయన బతికినన్ని రోజులు ఆయన ఎక్కువ పిల్లలతోనే చేసుకున్న సందర్భాలు ఉన్నాయి పుట్టినరోజులు. మహానుభావుడు ఆయన. మనకు ప్రభుత్వం ఇలా ఉండాలని తెలిసిందంటే రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత. అంతకుముందు ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినారు పోతున్నారు, మనం ఏదో ఓటేసేదాకా, లేదంటే ఎక్కడో ఒక పదనాలుగు వార్డులకు ఒక కుళాయి అట్లా వేసే పరిస్థితి ఉంది. రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత ఫస్ట్ ఉచిత విద్యుత్ మీద సంతకం చేశారు. మహిళలను లక్షాధికారి చేస్తున్నారు, లక్షాధికారులు చేసి చూపించారు. ఇంకా బడుగు బలహీనులకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అప్పుడు ఉన్నత చదువు లేదు, ఎంతున్నా ఇంటర్ డిగ్రీతో ఆఫ్ చేసేవాళ్ళు. ఆయన వచ్చిన తర్వాత బీటెక్లు ఎంటెక్లు మళ్ళీ డాక్టర్లు కూడా అయిన పరిస్థితి. ఇప్పుడు చాలామంది ఆయనకు దండం పెట్టుకుంటారు, అప్పుడు చదివిన వాళ్ళు ఆయన పుణ్యమాన్ని ఫ్రీగా ఫీజు ఫీజు రియంబర్స్మెంట్తో చదువుకున్నామని. మహిళలకైతే అసలు ఎంత ఉన్నత స్థానం ఇచ్చినారంటే ఫస్ట్ మహిళలకు ఆరు మంది మంత్రులు ఇచ్చినారంటే రాజశేఖర రెడ్డి సార్ ఇచ్చింది. ఆయన కొడుకు తనయుడు మన ఆయన సీఎం అయిన తర్వాత మన ఆయన రెండు అడుగులు వేస్తే నేను ఎన్నైనా అడుగులు వేస్తా అన్నాడు. తొమ్మిది నవరత్నాలు పెట్టాడు. తొమ్మిది రత్నాలు ఫుల్ఫిల్ చేసింది కాదని కడుపులో ఉన్న బిడ్డలకు కూడా ఆరోగ్య పరిస్థితి బాగుండాలని వాళ్ళ నుంచి చనిపోయే వాళ్ళ వరకు అందరికీ పథకాలు ఇచ్చి అందరి సంతృప్తి పరిచారు. ముఖ్యంగా మహిళలను ఆయన మహారాణులు చేయాలనుకున్నారు. ఈయనైతే ఇంటి హోమ్ మినిస్టర్ లాగా ఇంటి అధిపతుల్లాగా చేసి ఏ పథకం వచ్చినా మహిళలకే డైరెక్ట్. ఇప్పుడులాగా ధర్నాలు ఒక సంవత్సరానికే ఈ కూటమిలో ధర్నాలు, నిరాహార దీక్షలు, ఇన్ని గొడవలు జరుగుతున్నాయి. అప్పుడు అసలు ఆ ఐదేళ్లలో ఏ మేము ఎక్కడికి పరిగెత్తాల్సిన పని అక్కడికి ఇక్కడ అవే వస్తున్నాయి, అవే తింటా ఉన్నారు. అట్లా ఉండింది పరిస్థితి. ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చినాక చిన్న పిల్లలకు కూడా రక్షణ లేదు, మానభంగాలు, హత్యలు ఇలాంటివి పరి పరిపాలన జరుగుతుంటే చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ అప్పుడు ఓ స్టేజ్ ముందుకు వచ్చి ఎగిరి ఎగిరి గుండెలు గుద్దుకొని గుద్దుకొని మేము మహిళలకు అట్లా చేస్తాం ఇట్లా చేస్తాము, ఏపీలో ముప్పై రెండు వేల మంది మహిళలు మాయమైనారు, వాళ్ళని తేవడమే ప్రథమ కర్తవ్యం నాది, ముందు వాళ్ళని తెచ్చిన తర్వాత ఏదైనా అన్నారు. ఆయన మర్చిపోయి సనాతన ధర్మంలో పడిపోయినారు. ఇంకా లోకేష్ రెడ్ బుక్ ఓపెన్ చేశాడు. సోషల్ మీడియా లేకుండా ఎదురు తిరిగితే కక్షలు జైల్లో. ఇప్పుడు చూడు వల్లభనేని వంశీని ఏ స్థితి, ఆయన్ని ఏ పరిస్థితిలో చేసినారు, అందరూ అలాగే తేవాలని, అలాంటివి ఏవీ లేకుండా మంచిగా పరిపాలన కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. నెక్స్ట్ కార్పొరేషన్ ఎలక్షన్ల నుంచి వచ్చే మన మన అదృష్టం కొద్ది జమిలీ ఎలక్షన్లు వచ్చినా కూడా మంచిది. మన ప్రభుత్వమే రావాలా, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలా, ఎలాంటి బాధలు పోలీసుల బెడద కానీ దుష్ట శక్తుల నుంచి కానీ ఎవరు భారీ బారిన పడకుండా అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ రాజశేఖర రెడ్డి సార్ పుట్టినరోజు మరొకసారి శుభాకాంక్షలు.
రెడ్డి అన్న పుట్టినరోజు మానసిక వికలాంగుల మధ్యలో చేసుకోవడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయనకు మానసికులన్నా మహిళలన్నా చాలా ప్రేమతో కూడినటువంటి వ్యక్తి ఆయన. ఆయన పరిపాలన రామరాజ్యాన్ని తలపించేటట్టు ఉండేది. ఇప్పుడు రావణ కాష్టలాగా రాజ్య రాష్ట్రం అంతా ఇదైపోతూ ఉంది.
చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత రెడ్ బుక్ ఓపెన్ చేసి రకరకాలుగా మానవ మానసిక మాన మాన ప్రాణాలన్నిటి కూడా రక్షణ లేకుండా మహిళలకు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి పరిపాలన తొందరగా పోవాలని ఆ దేవుని మేము ప్రార్థిస్తున్నాము. రాజశేఖర రెడ్డి ఉండగా ఎన్నో బర్త్డేలు చేసుకుండేవాడు, కానీ ఆయనను కూడా చంపినారనే ఇది మాకు తెలుసు. కానీ ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోయినారు కొడుకు కూడా. తండ్రి కంటే మించి పరిపాలన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసిన తర్వాత మా అందరికి కూడా ఇది ఒక పరిపాలనే నా చంద్రబాబు నాయుడు చేసేది అనిపిస్తుంది. ఈ రాక్షస దుష్ట పరిపాలన తొందరగా పోతే బాగుంటుందని మేము కోరుకుంటాం.